ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని శౌనకాది ఋషులకి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ చరిత్రను గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మునీశ్వరులారా, బ్రహ్మ మానసపుత్రుడగు నారద మహర్షి ఒకానొక సమయంలో పూర్వకాలంలో వింధ్యాచలుడి దగ్గరికి వెళ్ళాడు. వింధ్యాచలం దగ్గరికి, వింధ్య పర్వతం దగ్గరికి వెళ్ళాడు. ఆ వింధ్య పర్వతం కూడా దేవర్షి అయినటువంటి నారద మహర్షిని చూసి చాలా సంతోషించి సాదరంగా ఆహ్వానించి సకల అతిథి మర్యాదలన్నీ కూడా చేస్తాడు. చేసి తన దగ్గర అనేకమైన సంపదలున్నాయని, తనకి తిరుగులేదని ప్రగల్భపు వచనాలు పలుకుతాడు, గర్వంతో మాట్లాడతాడు. సరే, నారద మహర్షి ఆ వచనాలన్నింటినీ కూడా విని ఇతడికి అహంకారం చాలా ఉంది, ఈ అహంకారాన్ని నశింప చేయటానికి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. సరే, తను తన గురించి గొప్పలు చెప్పుకున్న నారద మహర్షి మాట్లాడకుండా అవునని కాదని ఏం చెప్పకుండా ఏంటా ఇలా మెదలకుండా ఊరుకున్నారు అని చెప్పి వింధ్యాచలుడు అడుగుతాడు నారద మహర్షిని. ఓ మహర్షి, మీరెందుకని మౌనంగా ఉన్నారు అని చెప్పి అడగటంతో నారద మహర్షి ఈ విధంగా చెప్తాడు. ఓ వింధ్యాచలుడా, నువ్వు ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా, నీ దగ్గర ఎంత సంపదలు ఉన్నప్పటికీ కూడా దేవతలందరూ కూడా మేరు పర్వతాన్నే గొప్ప పర్వతంగా ప్రశంసిస్తూ ఉంటారు. కాబట్టి నీవు మేరు పర్వతం కంటే గొప్పవాడివి మాత్రం కాదు అని చెప్పి మీ నారద మహర్షి బ్రహ్మర్షి చెప్పటంతో వింధ్యాచలుడు చింతించి, అయ్యో నేను మేరు పర్వతం కన్నా తక్కువ వాడినా, లేదు లేదు, మేరు పర్వతం కంటే నేనే గొప్పవాడిని అవ్వాలి అని చెప్పి భావించి పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటం మొదలు పెడతాడు. ఓంకారం అనే ఒక మంత్రాన్ని రాసి దాని మీద ఒక పార్థివ లింగాన్ని సృష్టించి విధి విధానంగా చేయవలసిన విధంగా శివ పూజని ఎంతో జాగ్రత్తగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తాడు. అలా ఆరు నెలలు శివ పూజ చేయగానే పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయన వింధ్యాచల, ఇంత కఠోరమైనటువంటి దీక్షతోటి నా కోసం తపస్సు చేశావు, నీకేం వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అని చెప్పి అడగటంతో వింధ్యాచలుడు పరమేశ్వరుణ్ణి చూసి పులకితుడై ఆయనకి నమస్కరించి అనేక విధాలుగా ఆయన్ని ప్రార్థించి స్తుతించి తను ఇష్టం వచ్చినట్లుగా తనకి నచ్చిన రీతిలో ఎదిగేటటువంటి వరాన్ని కోరుకుంటాడు. తనకి నచ్చినట్లుగా నచ్చినంత ఎత్తుకు ఎదిగే వరాన్ని కోరుకుంటాడు. పరమేశ్వరుడు కూడా భక్త సులభుడు అవటంతో వింధ్యాచలానికి ఆ వరాన్ని ఇచ్చేస్తాడు. పరమేశ్వరుడు ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యాడో దేవతలు, ఋషీశ్వరులు, మునీశ్వరులు, నారదుడు మొదలైన వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చేసి ఆ పరమేశ్వరుని, ఆదిదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించి వాళ్ళంతా కూడా పరమేశ్వరుని ప్రార్థిస్తారు. ఏమని ప్రార్థిస్తారంటే, ఓ మహానుభావ, నువ్వు ఇక్కడ వెలిసి నువ్వు ఇక్కడ ప్రత్యక్షమైనటువంటి ఈ ప్రాంతంలోనే జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించు, జనుల యొక్క కోరికలను తీర్చు అని చెప్పి, అభీష్టాలన్నీ కూడా నెరవేర్చు అని చెప్పి వాళ్ళు ప్రార్థించడంతో వాళ్ళ మాటని కూడా అంగీకరించి ఓంకార మంత్రాన్ని రాస్తాడు కదా ఈ వింధ్యాచలుడు. ఆ ఓంకార మంత్రం నుంచి ఒక లింగము, అదేవిధంగా పార్థివలింగం నుంచి ఒక లింగం, రెండు లింగాలు పుట్టుకొస్తాయి. ఓంకార యంత్ర ఓంకార మంత్రం నుంచి పుట్టింది కాబట్టి ఓంకారేశ్వరుడు అనే పేరుతో, పార్థివలింగం నుంచి పుట్టింది కాబట్టి అమరేశ్వరుడు అనే పేరుతో ఓంకార క్షేత్రంలోనే జ్యోతిర్లింగంగానే రెండు రూపాలుగా ఉంటాడు పరమేశ్వరుడు. నర్మదా నర్మదా నది తీరాన ఉంటుంది ఈ క్షేత్రము. నర్మదా నదికి యువతలి వైపున అమరేశ్వరుడు అనే పేరుతో ఉంటాడు. నర్మదా నదికి అవతల వైపున ఓంకారేశ్వరుడు అనే పేరుతో ఉంటాడు. రెండు కూడా జ్యోతిర్లింగ క్షేత్రంలో, ఓంకారేశ్వర క్షేత్రంలో భాగాలే. రెండు కూడా జ్యోతిర్లింగ రూపాలే. ఓంకార క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళంతా కూడా తప్పకుండా ఈ రెండు క్షేత్రాలని దర్శించాలి. ఈ అవతల వైపు స్వామిని ఓంకారేశ్వరుడు అని పిలుస్తారు. యువతల వైపు స్వామి, నర్మదా నదికి యువతల వైపు ఉన్న స్వామిని అక్కడ మమలేశ్వరుడు అని ఉంటుంది, కానీ అది కాదు, అమరేశ్వరుడు లేదా అమలేశ్వరుడు. సంస్కృతంలో రాఖీ లాఖీ అభేదం ఉంటుంది. ఆ ప్రకారంగా అమరేశ్వరుడు లేదా అమలేశ్వరుడు అనే పేరుతో పిలువబడతాడు. ఈ పరమేశ్వరుని గనక దర్శించినట్లయితే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎంతటి ఘోర పాపాలు మనం చేసినప్పటికీ కూడా ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మన వెనుక ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. దేవతలే ఆ క్షేత్రాన్ని దర్శించి పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తర్వాత తమ తమ స్థానానికి వెళ్ళారు. ఇది ఓంకారేశ్వర క్షేత్ర చరిత్ర అండి. ఆ తర్వాత జ్యోతిర్లింగ విశేషాలని తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.